వెళ్ళండి అంటారు.
వెళ్ళటం అంటే మీకు ఇబ్బంది ఉన్నప్పుడు మీరు ప్రతి సందుల్లోనూ మనం అన్నీ క్లియర్ చేయలేము.
అదే సార్, అంతే. వెళ్ళలేక కుదరదు సార్.
ఎందుకంటే చాలా లీన్గా ఉన్న రోడ్లలోకి వెళ్తే
అక్కడ అడ్మిషన్లు ఉన్నాయి, మీరు పోవాలా అని ప్రెజర్ చేస్తున్నారు సార్ అట్లా.
మా యజమాని మాకు కొంత ప్రెజర్ సార్ అట్లా.
మీరు వెహికల్ సేఫ్టీ అనేది ఇంపార్టెంట్.
అవును సార్.
అదే సార్.
అది బండిలో ఉన్న వాళ్ళకే కాదు, రోడ్డు మీద ఉన్న వాళ్ళకి కూడా సేఫ్టీ అనేది ఇంపార్టెంట్.
అదే
మీరు ఇరుకు సందుల్లోకి మీరు బండి తిప్పలేని పరిస్థితుల్లో తీసుకెళ్ళటం అనేటటువంటిది అంత శ్రేయస్కరం కాదు.
అవును సార్.
అర్థమయ్యేటట్టు చెప్పండి, ఎందుకంటే అర్థం చేసుకుంటారు మ్యాక్సిమం.
సార్
బండే పోనప్పుడు వెళ్ళమంటే దాని కింద పరి ఎవరన్నా పోతే అల్టిమేట్గా మీరు సఫర్ అవుతారు, యాజమాన్యం కూడా at the same time problems face చేసి చట్టపరమైన వీటికి బాధ్యులు కావాల్సి వస్తుంది.
అదే సార్. అదే సార్.
కాబట్టి అది మీరు అలౌ చేయొద్దు. ప్లస్ ఇంకోటి ఇన్సూరెన్స్ చూసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు.
సార్
ఎందుకనంటే మనం ఏ రోజునైతే కడతామో ఆ రోజు వరకు ఇన్సూరెన్స్ ఉంటుంది.
సార్
ఇన్సూరెన్స్ లేకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది, మీకు ప్రాబ్లం అవుతుంది, వీళ్ళకి కూడా ప్రాబ్లం అవుతుంది. ఎవరికి? యాజమాన్యానికి. ఎందుకంటే ఎవరన్నా ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు ఇన్సూరెన్స్ వాడు కట్టాడు. ఇన్సూరెన్స్ లేకపోతే వీళ్ళు కట్టాల్సి వస్తుంది. కోర్టు చెప్పి ఒక 50 లక్షలు కట్టమన్నాడు అనుకో చనిపోయిన వాళ్ళకి, వీళ్ళు కట్టాలి, ఓనర్ కట్టాల్సి వస్తుంది. కాబట్టి కంపల్సరీ ఇన్సూరెన్స్ అనేటటువంటిది మీరు చూసుకోవాలి. డేట్ టు డేట్ ఉంటుంది. ఎఫ్సి అనేది కామన్, May 15 వరకు మనం ఇచ్చాం కాబట్టి అది మీరు పద్దాక చెక్ చేసుకోవాల్సిన పని లేదు. ట్యాక్సెస్ కొంతమంది క్వార్టర్లీ ట్యాక్స్ కడుతూ ఉంటారు, 3 నెలలకి 3 నెలలకి, అవి మర్చిపోతున్నారు. మేము కూడా చాలా కేసులు రాస్తున్నాము. ట్యాక్స్ మేము ఇంతకుముందు ట్యాక్స్ బండి యొక్క ఎంటీ వెయిట్ మీద ఉండేది, అన్లాడెన్ వెయిట్, ఖాళీ బరువు ఎంతైతే ఉందో బరువుకు ట్యాక్స్ ఉండేది. ఇప్పుడు లేటెస్ట్గా ఈ సంవత్సరం నుంచి, లాస్ట్ ఇయర్ నుంచే దాదాపు 6 మంత్స్ నుంచి అనుకుంటా, 6 మంత్స్ అయినా జూన్ నుంచి 6 మంత్స్ నుంచి సీటుకి 100 రూపాయలు పెట్టాడు క్వార్టర్లీ. 3 నెలలకి సీటుకి 100. ఇప్పుడు 30 సీట్లు ఉంటే 3000
3 నెలలకి.
3 నెలలు. అదే 6 నెలలకి
డబల్.
12, మొత్తం సంవత్సరానికి 12,000 అవుతుంది. ఒకసారి కట్టుకుంటే బెస్ట్. ఇప్పుడు పెరిగింది కాబట్టి కాస్త కట్టుకోలేకపోవచ్చేమో. ఇంతకుముందు ఏంటంటే 1200 1300 వచ్చాయి, 1200 1300 కంటే ఎక్కువ ఉండేది కాదు.
అంతే సార్.
కాబట్టి ఒక్కసారి ఎందుకులే పద్దాక కట్టడం అని ఒక్కసారి పోయి కట్టేవాడు. ఇప్పుడు రేటు పెరిగింది కాబట్టి, ట్యాక్సేషన్ పెరిగింది కాబట్టి, పాలసీ మారింది కాబట్టి ఇప్పుడు ఓనర్స్ ఏం చేస్తారంటే ఈ 3 నెలలు 3 నెలలు కట్టుకుందామని అనుకుంటారు. తప్పు లేదు. 3 నెలలు కట్టుకోవటం అనేటటువంటిది పెరిగినప్పుడు వాళ్ళకి 3 మంత్స్ అనేటటువంటిది కన్వీనియంట్గానే ఇచ్చారు. మీరు గుర్తు చేయాలి. ఎప్పుడెప్పుడు గుర్తు చేయాలా?
3 months sir.
జనవరిలో గుర్తు చేయాలా, ఏప్రిల్లో గుర్తు చేయాలా, అక్టోబర్లో గుర్తు చేయాలా? అక్టోబర్ 1 వచ్చిందంటే గుర్తు చేయాలా, జనవరి 1 వస్తే గుర్తు చేయాలా? అట్లా ప్రతి క్వార్టర్ అయిపోగానే ఆ నెల ఎంటర్ అవగానే సార్ మనం బండికి ట్యాక్స్ కట్టాలి సార్ అని చెప్పి చెప్పాలి. అప్పుడు మనకి మీరు సెల్ ఫోన్లోనే కట్టుకోవచ్చు, అంతా ఆన్లైన్లోనే కదా పే చేసేది. సెల్ ఫోన్లోనే మనం ట్యాక్స్ అనేటటువంటిది మనం వెంటనే పే చేస్తాం. ట్యాక్స్.